Welcome to our channel RKR imitation jewellery. ఇవాళ ఏంటంటే మనకి జాలి సెట్ సెకండ్ పార్ట్ అయితే అప్లోడ్ చేద్దామని చేస్తున్నానండి. సారీ ఫర్ the delay, చాలా లేట్ అయిపోయింది, కుదరలేదు అప్లోడ్ చేయడం కాదు తీయడమే కుదరలేదు. ఓకే, మీరు దీనికి ఇంకా సెట్ రెడీ చేయడానికి మీకు 3 హోల్ కనెక్టర్ కానీ లేదా 5 హోల్ కనెక్టర్ కానీ మీకు ఏది కంఫర్టబుల్ ఉంటే అదైతే తీసుకోండి. ఆల్ రా మెటీరియల్స్ మన దగ్గర అవైలబుల్, ఆల్రెడీ మీకు ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. ఈ రింగ్స్ ఉన్నాయి కదా, జంప్ రింగ్స్ ఉన్నాయి కదా, ఇది తీసుకుని ఒక బీడే తగిలించండి. ఓకే, ఒక బీడే తగిలిచ్చి నేను 3 హోల్ కనెక్టర్ అయితే తీసుకున్నాను. ఇలా పెట్టేసి ఇలా కనెక్ట్ చేసేసేయండి. ఓకే, రింగ్ క్లోజ్ అయిపోయింది కదా. ఇలా రింగ్ క్లోజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఒక రింగ్కి రెండేసి తగిలించమని చెప్పాను కదా, ఇవన్నీ ఎక్కువగా తగిలిచ్చేసి మీ దగ్గర ఉంచుకోమన్నాను కదా ఎక్కువ రింగ్స్. దీనికి జంప్ రింగ్స్ అనేవి చాలా ఎక్కువ పడతాయండి. ఈ రింగు హోల్లో అయితే దీన్ని తగిలిచ్చేసేయండి. ఓకే, జస్ట్ ఇలా టైట్ చేసేస్తాం. ఇలా పెట్టేటప్పటికి మీకు ఒక బీడ్ అనేది కిందకే వస్తుంది, సెకండ్ బీడ్ అనేది మళ్ళీ కంటిన్యూగా నెక్స్ట్ ఇంకొక రింగ్ తీసుకుని దానికి కూడా 2 రింగ్స్ అయితే తగిలిచ్చేసేయండి. ఓకే, రింగ్ ఇలా క్లోజ్ చేసేసేయండి. ఇలా కంటిన్యూగా వెళ్ళిపోతే మీకు ఫస్ట్ లైన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ లైన్కి వచ్చేసరికి చూపిస్తాను. నెక్స్ట్ లైన్ కూడా ఎంతేనండి, ఇంచుమించు మీకు అలాగా 2 హ్యాంగింగ్స్ వేసుకోవడం, గుట్టపూసలు, అదే గుట్టపూసలు కాదు, 2 రింగ్స్ ఉండాలి ఈ గుట్టపూసలకి. ఇక్కడ ఏంటంటే మనం 2 రింగ్స్కి అయితే తగిలించాలి. ఒకటి ఇది సెకండ్ హోలు బీడ్కి. నెక్స్ట్ వచ్చేసి పైన ఎక్స్ట్రాగా మనం రింగ్కి కింద వేలాడేలాగా ఒకటి ఉంచాం కదా, దాన్ని కూడా తగిలిచ్చేసేయండి. టోటల్గా ఏంటంటే ఈ రింగ్కి మనం 4 బీడ్స్ అయితే కనిపించాలి.
ఇలా క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత మీకు అవుట్పుట్ అనేది క్లియర్గా చూపిస్తాను ఒకసారి. చూసారు కదా, మళ్ళీ దీనికి మళ్ళీ కంటిన్యూగా 2 రింగ్స్ తీసుకోండి. మీకు ఒకటి ఏంటంటే కిందకి వేలాడాలి, ఇంకోటి ఏంటంటే కంటిన్యూ అయిపోవాలి. ఇది వేలాడేసాం, మళ్ళీ అలా ఈ రింగు ఇది కనెక్ట్ అయ్యేలాగా ఈ 2 బీడ్స్ వేసింది కనెక్ట్ చేయాలన్నమాట. దీనికి ఎలా వేసామో అలా కంటిన్యూ అయిపోవడమే. మీకు థర్డ్ స్టెప్ కూడా ఇప్పుడే చెప్పేస్తాను. ఓకే, థర్డ్ స్టెప్కి వచ్చేసరికి కింద హ్యాంగింగ్ బీడ్ వేరేదైతే మేకింగ్ చేశాను. అంటే ఈ టెక్నిక్స్ తెలిస్తే మనం ఏంటంటే మనకు కావాల్సిన విధంగా అయితే మనం మేకింగ్ చేసుకోవచ్చు. దాంట్లో అంటే పిక్లో ఎలా ఉందో అలాగే మేకింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. థర్డ్ స్టెప్కి వచ్చేసరికి ఇక్కడ బీడ్ ఒకటి హ్యాంగింగ్ అవుతుంది కదా, ఇదే కంటిన్యూ చేసేస్తామే. మీకు దేనికైనా సరే 2 రింగ్స్ 2 హ్యాంగింగ్స్ తగిలించడం, వేసేయడం. ఓకే, ఇది ఒకటి. సారీ, వీడియో మూలం కొంచెం లైట్ లైట్ కనెక్ట్ చేశాను, ఇంకా టైట్ చేయాలి. ఓకే, మీరు పెట్టిన తర్వాత ఏంటంటే రింగ్స్ హోల్డింగ్స్ పెట్టిన తర్వాత కొంచెం టైట్గా టైట్ చేసేయండి. ఇంక వీడియో మరి లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను కొంచెం అటాచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఈ బీడ్ అనేది ఇలా హ్యాంగింగ్ అవుతుందండి. ఇది యాక్చువల్గా దీనిది రింగ్ ఊడింది కదా, ఇలా వేసుకుంటూ వచ్చేస్తే ఈ బీడ్ అని ఇదేమో థర్డ్ స్టెప్లో హ్యాంగింగ్ వచ్చే రింగ్ అన్నమాట. మీకు ఇంకా కొంచెం క్లియర్గా లేకపోతే అడగండి ఏమైనా డౌట్స్ ఉంటే. ఇంకంతే, ఇదే ప్రాసెస్ కంటిన్యూ అయిపోవడమే. మీకు ఫైనల్గా లుక్ అయితే వస్తుంది. ఇవే బీడ్స్తో మేకింగ్ చేసుకోవాలని ఏం లేదు, ఏ బీడ్స్తో అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు, లుక్ చాలా బాగుంటుంది.
ఓకేనా? కంపల్సరీ ఈ వీడియో అప్లోడ్ చేసిన ఒక 1 డేలో 30 లైక్స్ వస్తే గివ్ అవే అనేది ఉంటుందండి. మ్యాక్సిమం 1 డేలో అయితే రావట్లేదు, తర్వాత వస్తున్నాయి కొన్ని. ఈ వీడియో మాత్రం చాలా లేట్ అయిపోయింది, దీనికోసం ఒకళ్ళిద్దరు మాత్రం మెసేజ్ అయితే చేశారు. Thank you, thank you for supporting. మీకు ఇంకొక బీడ్ కూడా వేసి చూపిస్తాను, మళ్ళీ క్లారిటీ ఉందో లేదో అని నాకే డౌట్ వస్తుంది, అంటే మీకు అర్థమైందో లేదో అని. అర్థం కాకపోతే అడగండి. ఇంకా ఏదన్నా షార్ట్లో సింపుల్గా అంటే విడివిడిగా మేకింగ్ అయితే ప్రతి స్టెప్ విడివిడిగా మేకింగ్ అయితే చేసి చూపిస్తాను. అంటే షార్ట్స్లో ఏంటంటే అలాగా విడివిడిగా మేకింగ్ చేస్తే ఒక పార్ట్ దొరకవచ్చు, ఒక పార్ట్ దొరకకపోవచ్చు అని మీకు అంతా ఒకే వీడియోలో అయితే కాస్త ఇబ్బంది ఉండదు కదా. ఓకే, ఫస్ట్ లైన్ది సెకండ్ లైన్, ఈ 2 లైన్స్ని కనెక్ట్ చేయడం. కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి చేయాలి. ఈ రింగ్స్ అన్ని హోల్స్లో తగిలించడం కదా, కాస్త టైం అయితే పడుతుంది, పెద్ద టైం అయితే పడుతుంది. మధ్యలో ఈ హోల్స్ ఏమైనా కొంచెం చిన్నగా ఉన్నా అవి అడ్జస్ట్ చేసి ఎక్కించాలన్నమాట. నేను కొంచెం బయట కరెక్ట్గా చూస్తుంటే వీడియోలో అంటే వీడియోకి కవర్ అవుతలేదు, సో కవర్ చేయలేదు. ఇలా కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తే మీకు ఫైనల్ అవుట్పుట్ అనేది తెలుస్తుందండి.